డీజీపీ గారు వారి కార్యాలయంలో ఒక రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఆ రివ్యూ మీటింగ్లో భాగంగా సమీక్ష అంతా అయిపోయిన తర్వాత కొంతమంది వాళ్ళ యొక్క నేరాలు, వాళ్ళు తీసుకున్నటువంటి చర్యల గురించి అంతా వివరించిన తర్వాత చివరిలో మీటింగ్ అయిపోయే క్రమంలో ఒక ప్రశ్న విలేకరులు అడగడం జరిగింది. సార్, ముద్దాయిలను ఎందుకు రోడ్ల మీద నడిపిస్తూ తీసుకెళ్తున్నారు, ఏంటి పరిస్థితి అని నేను అడిగినప్పుడు గౌరవ డీజీపీ గారు, ఈ రాష్ట్ర పోలీస్ బాస్ అయినటువంటి డీజీపీ గారు ఆయన ఇచ్చినటువంటి సమాధానము, మా దగ్గర ఏ విధమైనటువంటి పెట్రోలింగ్ వెహికల్స్ ఆ సమయంలో లేవు, అందుకోసం నడిపించి తీసుకుని పోతున్నాము అని. నిజంగా అది ఎంత బాధ్యతారహితమైనటువంటి ఆన్సర్ అని చెప్పేసి మనం చూసుకుంటా పోతే, పోలీసులు రక్షించే విధానం ఒక ఉంటుంది మామూలే, కొంత వాళ్ళ డిపార్ట్మెంట్ మీద కొంత సానుభూతి ఉండొచ్చు, తప్పు చేసినటువంటి ఆఫీసర్ల మీద కొంతవరకు, కొంత ఎక్స్టెంట్ వరకు. మరీ ఇంత దిగజారి ఆ రోజు ఒక కదిరిలో జరిగినటువంటి ఒక సంఘటనలో భాగంగా జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్లో బాణసంచా కాలుస్తూ ఉంటే ఆ బాణసంచా కాల్చవద్దు అని చెప్పినారని చెప్పేసి అక్కడ అదే కుటుంబ సభ్యుల్లో ఒకరైనటువంటి ఒకరు చిన్న ఘర్షణ పడితే దాన్ని రాజకీయంగా క్రియేట్ చేసి ఆ రోజు అతని మీద ఒక దుర్మార్గమైనటువంటి కేసు, అంటే ఒక గర్భిణీ స్త్రీని కాలుతో తన్నినాడు అనేటువంటి కేసు పెట్టి, సరే కేసు పెట్టడం ఓకే, అక్కడ ఏం జరిగింది ఏమనేది రేపు న్యాయస్థానాలు ఉన్నాయి, ఆ కేసు ఎంతవరకు వస్తుంది ఏమనేది రేపు న్యాయస్థానంలో తేరుతుంది. కానీ దానికి ముందుగానే ఒక కన్క్లూజివ్ గా ఆ ముద్దాయిని తీసుకెళ్లి ఇష్టం వచ్చినటువంటి బాధి, అతను దావ నడచలేనటువంటి పరిస్థితిలో ఉంటే అతన్ని రోడ్డు మీద నడిపిస్తూ కోర్టుకు తీసుకుని పోయేటువంటి దృశ్యం మనము రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్ని టీవీ ఛానళ్ళు, అన్ని న్యూస్ ఛానళ్ళు, అన్ని పేపర్లు ప్రచురించినాయి. అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా చూసినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఒక ముద్దాయిని, అంటే మేము ఇలా చేస్తాము, మాకు చట్టంలో ఉండేటువంటి నియమాలు, నిబంధనలు, కోర్టు యొక్క ఆదేశాలు మాకు ఏవి అవసరం లేదు, మేము చెప్పిందే మేము చేసిందే కరెక్ట్ అనేటువంటి ధోరణిలో ఈరోజు పోలీసు వ్యవస్థ ఈరోజు ఈ రాష్ట్రంలో నడుస్తుంది. ఇలాంటి వ్యవస్థలో, ఈ విధంగా నడిచేటువంటి వ్యవస్థలో గౌరవ డీజీపీ గారిని విలేకరులు అడిగితే అంత బాధ్యతారహితంగా ఆయన సమాధానం చెప్పారంటే, ఒక పోలీస్ బాస్ గా ఉండి మీరే ఆ విధమైనటువంటి సమాధానం చెప్పి పోలీసుల యొక్క కింది స్థాయిలో చేసినటువంటి అధికారులు చేసినటువంటి తప్పిదాలను కూడా మీరు సమర్థిస్తున్నారు అంటే, ఇంకా కంచే చేను మేస్తే ఎవరికి చెప్పుకోవాలి ఈ రాష్ట్రంలో? పోలీసు పెద్దలైనటువంటి మీరే ఈరోజు ఈ చిన్న కింది స్థాయిలో చేసేటువంటి అధికారులు వాళ్ళు చేసేటువంటి వాళ్ళ యొక్క పోస్టింగ్ల కోసము, వాళ్ళ కోసం వాళ్ళు చేసేటువంటి అక్రమాలు ఇన్ని అన్ని లేవు. సివిల్ పంచాయతీల్లో ఈ రోజు తీసుకెళ్లి గుడ్డలిప్పి లోపలేస్తున్నారు.
సివిల్ పంచాయతీలు చేయలేదని చెప్పేసి లక్షల లక్షల రూపాయలు డబ్బులు డిమాండ్ చేసి అది సెటిల్మెంట్ చేసి పంచుకుంటున్నారు. తర్వాత ఈ రాష్ట్రంలో ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా బెల్ట్ షాపులు అయితే రాష్ట్రం అంతా ప్రతి వీధికి 4 బెల్ట్ షాపులు ఈరోజు పెట్టి మద్యం దాపించి ఏరులు పారిస్తున్నారు. ఇవన్నీ కూడా లా అండ్ ఆర్డర్ కాదా? వీటన్నిటినీ కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి మీది పోలీసు వ్యవస్థది కాదా? మరి ఇవన్నీ చేయాల్సినటువంటి పరిస్థితుల్లో తప్పు చేసినటువంటి అధికారులను మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోగా వాళ్ళు ఆ రోజులో ఆ సమయంలో పెట్రోలింగ్ వెహికల్స్ లేవు అని చెప్పి చెప్పడం ఎంత బాధ్యతారహిత్యమో ఒకసారి మీరు మీ మాటల్లోనే తెలుస్తుంది. ఇంత బాధ్యతారహితమైనటువంటి పరిపాలన ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు కొనసాగిస్తుందంటే ఇది ఎక్కడికి దారి తీస్తుందో ఏమవుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. కోర్టులు ప్రతి అంశంలోనూ ఇన్వాల్వ్ అయ్యి ఈరోజు వీళ్ళకి చీవాట్లు పెడుతున్నా, కోర్టులు మందలిస్తున్నా, కోర్టులు ఈరోజు అనేక రకాలైనటువంటి మార్గదర్శకాలు జారీ చేసినా, అరెస్టు చేసేటువంటి విధానంలో మార్గదర్శకాలు జారీ చేసిన, ఎన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని కూడా ఫ్రేమ్ చేసి వీళ్ళకి చెప్పినా కూడా కోర్టులంటే గౌరవం లేదు, ప్రజాస్వామ్యం అంటే అంతకంటే గౌరవం, ప్రజాస్వామ్యం అంటే ఎప్పుడో కూని అయిపోయింది రాష్ట్రంలో. తర్వాత కోర్టుల మీద న్యాయ వ్యవస్థ మీద కూడా నమ్మకం లేకుండా ఈ రోజు న్యాయ వ్యవస్థ ఇచ్చినటువంటి ఆదేశాలను మార్గదర్శకాలను కూడా పాటించకుండా ఈ రోజు పోలీసు వ్యవస్థ ఉంది అంటే ఇంకా ఇది ఎక్కడికి దారి తీస్తుందో అనేది అర్థం కానటువంటి విషయం. దయచేసి మీరు ఎవరి మెప్పు కోసం పనిచేస్తున్నారో, ఎవరి మెప్పు కోసం ఇలా పనిచేస్తున్నారో నాకు తెలియదు, కానీ భవిష్యత్తులో భగవంతుడు అనే ఒకడు ఉండాడు. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ప్రతిదీ చూస్తూ ఉంటాడు. మీ ఇంత అరాచకానికి పాల్పడితే మాత్రము మీరందరూ కూడా ఆ భగవంతుని దృష్టిలో కూడా అందరూ కూడా శిక్షార్హం కావాల్సిందే. దాని నుంచి ఎవరు తప్పించుకోవడం అనేది తప్పించుకోలేము. అది దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకుని భవిష్యత్తులోనైనా కూడా లా అండ్ ఆర్డర్ను కాపాడే విధంగా చర్యలు తీసుకోండి. ఎన్నో నేరాలు ఈ రాష్ట్రంలో జరిగాయి, ఎన్నో మహిళల మీద వేధింపులు జరుగుతున్నాయి, ఎన్నో రకాలైనటువంటి స్మగ్లింగ్ కేసులు రిపోర్ట్ అవుతున్నాయి, గంజాయి కేసులు, సారా కేసులు అన్ని ఎన్నో విచ్చలవిడిగా జరుగుతున్నా కూడా వాటన్నిటి మీద ఎక్కడా కూడా ఫోకస్ చేయడంలా. ఓన్లీ ఒకటే, పోలీసులు సోషల్ మీడియాలో ఎవడైనా పోస్ట్ పెడితే వానికి పెద్ద పనిష్మెంట్, జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలు జరిగితే వాడిని పెద్ద పనిష్మెంట్, వానికి వీధుల మీద నడిపించడము, వాళ్ళని కొట్టడము, తిట్టడము, థర్డ్ డిగ్రీ మెథడ్ ప్రదర్శించడము ఇవన్నీ జరుగుతుంది. మరి ఎందుకోసం ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు ఈరోజు పోలీసు వ్యవస్థ పాల్పడుతుందో అర్థం కానటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. ఇది ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఇలాంటి సంఘటనలు నిజంగానే ఇలానే జరుగుతూ పోతూ ఉంటే ఏదో ఒక రోజు పోలీసుల పైన కూడా తిరుగుబాటు వచ్చేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉత్పన్నమయ్యే విధంగా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా.